హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. మీరందరూ ఏం చేస్తున్నారు? ఏంటా ఫ్రూట్స్ ముందు పెట్టుకొని కూర్చుందనే అనుకుంటున్నారా? నేనైతే మా పిల్లల కోసం ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎండాకాలం వస్తుంది. అయితే పిల్లలు ఏం చేస్తున్నారంటే ఎండలకి కొంచెం సరిగ్గా అన్నం తినట్లేదు, ఏదో జస్ట్ కొంచెం అట్లా తినేసేసి పడుకుంటున్నారు. దానివల్ల వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఇంకా ఏముందండి, కొట్టు దగ్గరికి వెళ్ళి ఏ ఒకటి కొనుక్కుంటారు కానీ వాటి వల్ల యూస్ అయితే ఉండదు. ఇగోండి, ఇవి కమలాలు, మీ అందరికి తెలుసు కదా, ఇవి చాలా తక్కువలో దొరుకుతున్నాయి. ఇవన్నీ కలిపి 150 రూపీస్ అంతే. అయితే ఇప్పుడు ఈ కమలాల వల్ల ఎట్లా అంటే, దీనివల్ల పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇవి తినడం వల్ల నోట్లో లాలాజలం అనేది మంచిగా వాటర్ అనేది ఊరి నాలుక కూడా కొంచెం చప్పబడిన ఒక టేస్టీ అనేది అయితే దీనివల్ల వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ గ్రేప్స్ ఉన్నాయి కదా, ఈ గ్రేప్స్ ఎందుకు ఉపయోగపడతాయంటే, ఇప్పుడు మనకి ఫీవర్ అట్లా వచ్చినప్పుడు నోరంతా చేదుగా ఉంటుంది కాబట్టి ఇది దీనివల్ల కూడా చాలా యూస్ ఉంది. ఇవి తినడం వల్ల మనకి మంచిగా బ్లడ్ కూడా పడుతుంది, బాగుంటుంది. ఇవైతే బనానా మీ అందరికి తెలుసు, ఇవి అన్ని కాలాల్లో ఉంటాయి. ఇవైతే సీజన్ వైజ్గా వస్తాయి, కానీ అన్ని కాలాల్లో దొరికేది మాత్రం బనానా. ప్రతిరోజు నైటు మంచిగా అన్నం పెరుగుతో తిని ఈ బనానా ఒకటే వేసుకొని తినడం వల్ల హెల్త్కి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మా పిల్లలకి ఇస్తాను ఈ ఫ్రూట్స్. కీర్తి, కార్తిక్ కమ్. నేనైతే మా పిల్లలకైతే ఇస్తున్నాను, ఒక్కొక్క బనానా ఇస్తాను. మీరు కూడా మీ పిల్లలకైతే ఇలా ఇవ్వండి. మీరేమనుకుంటున్నారో మీ పిల్లల కోసం మాకైతే కామెంట్ చేయండి. మీరు కూడా ఇట్లా పెడతా ఉంటే నాకైతే కామెంట్ చేయండి. తినండి. అయితే ఇంకా ఒకటి చెప్తాను. ఇప్పుడు మనము ఎవరి దగ్గరికైనా వెళ్తాము, హెల్త్ బాగాలేకుండా హాస్పిటల్లో అట్లా ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు మనము ఉత్తి చేతులతోనే వెళ్ళము, వాళ్ళకి ఫ్రూట్స్ అనేటివి తీసుకొని వెళ్తాం. ఎందుకంటే పేషెంట్స్గా ఉన్నారు, డాక్టర్స్ అయితే వాళ్ళకి ఫ్రూట్స్ లాంటివి అయితే ఇవ్వండి, ఫుడ్ అలాంటివి అయితే వద్దు, జ్యూస్ లాంటివి అయితే ఇవ్వండి అని చెప్తారు. దానివల్ల ఏం చేస్తామంటే ఇలాంటివి కొన్ని ఎవరైనా సంథింగ్ మీరైనా నేనైనా ఎవరైనా ఇట్లా పట్టుకొని వెళ్తాం. అయితే నేను చెప్పేది ఏంటంటే, మనకి ఆరోగ్యం పాడైన తర్వాత హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇవి తినడం కాదు, కానీ రోజుకైతే ఏదో ఒక ఫ్రూట్ అయితే తినండి. ఇప్పుడు స్వీట్స్ తింటాము, వాటి వల్ల అంత ఏం ఉపయోగం ఉండదు. ఇవైతే ప్రకృతి మనకు అందించే వరం అన్నమాట. అవి ఎట్లా అంటే, ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి, మనకి ఎట్లా వస్తున్నాయి మొక్కలు అంటే, నేనైతే ఒకటి చెప్తాను.
ఏంటంటే ఇప్పుడు మేము చర్చ్కి వెళ్తాము, మా బైబిల్లో ఉంటుంది, దేవుడు ఏదేను అనే ఒక తోటని ఫస్ట్ స్టార్టింగ్లో వేశారు. ఆ తోటలోని చాలా ఫ్రూట్స్ ఇప్పుడు మనము తింటున్నాం కదా, చాలా ఇంకా చాలా చాలా ఇప్పుడు మనకు అందుబాటులో లేని ఫ్రూట్స్ ఇతర దేశాల్లో ఉన్నాయి కూడా ఉన్నాయి. ఆ ఏదైనా అనే తోటలోని చాలా ఫ్రూట్స్ ఉన్నాయి. అయితే అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఒక ఇద్దరిని తయారు చేశాడు, వాళ్ళని ఆ తోటలో ఉంచాడు అనమాట. అది నేను చదువుకున్నది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే వాళ్ళకి ఏం చెప్పాడంటే మంచిగా ఫ్రూట్స్ మీరు తినండి అని ఫస్ట్లోనే చెప్పాడు దేవుడు. అయితే వాళ్ళు ఓకే సంథింగ్ తిన్నారు, బాగానే హ్యాపీగా ఉన్నారు. ఆ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి అప్పుడు వరి, గోధుమలు అవన్నీ మనకి ఫస్ట్లో లేవు. ఓన్లీ మనకు ఉన్నవి ఏంటంటే ఫ్రూట్సే ఉన్నాయి. అప్పుడు మనుషులు ఎలా ఉన్నారు పాతకాలపు మనుషులు చెప్పండి? చాలా హైటు, మంచి పర్సనాలిటీ, నెక్స్ట్ వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అయితే లేవు. ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యమైన ఆహారం తిన్నారు, మంచి మంచిగా వాళ్ళు మందు లేనివి తిన్నారు. ఇప్పుడు ఇంత ఇంత చెట్లు ఉంటున్నాయి, వాటికి ఏం చేస్తున్నారు? ఇంజెక్షన్స్ వేసేస్తున్నారు. అవి ఇంత చెట్టే కానీ ఇంత ఇంత కాయలు వచ్చేస్తున్నాయి, వాటి వల్ల యూస్ లేదు. కాబట్టి ఇవైతే నాటు కమలాలు అని చెప్పారు, చాలా టేస్ట్గా ఉంటాయని అన్నారు. నేనైతే ఇదైతే ఒకసారి చూస్తున్నాను ఎట్లా ఉందో, ఒకటైతే టేస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. కీర్తి, కార్తిక్ మీరు కూడా రండి, మీకు కూడా ఇస్తాను. అయితే ఎట్లా అంటే నేను చెప్పేది, ఇప్పుడు మనము బయటికి వెళ్తాము, ఏయో తెచ్చేస్తాం సాయంత్రం పిల్లలకి, ఏ బజ్జీలను ఏవో ఒకటి తీసుకొస్తాం స్నాక్స్. దాని బదులు ప్రస్తుతానికి నేను చెప్పేది ఏంటంటే మీరు కొంచెం అట్లా కూర్చోండి, కొంచెం ఇట్లా తినడం వల్ల మీకు హెల్త్ ఇష్యూస్ రావు. నెక్స్ట్ ఏంటంటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంటుంది. ఏదో మనకి బ్లడ్ ప్రాబ్లం వచ్చేసినాక బీట్రూట్లు, నెక్స్ట్ క్యారెట్లు అవి తినేయండి అనేసి చెప్తూ ఉంటారు. దానివల్ల అయితే మనకి ఏ యూస్ ఉండదన్నమాట. ఇప్పుడు ఇవి ఫస్ట్ ఫస్ట్ మనము క్యారెట్లని, అప్పుడప్పుడు బీట్రూట్లని అవని ఇవని మనము తింటాం కదా. తినడం వల్ల ఏమవుతుందంటే ముందు నుంచే మనకి హెల్త్ ఇష్యూస్ అయితే ఉండవు.
హలో.
అయితే
ఏంటంటే మమ్మీ వీడియో తీస్తున్నాడు.
బాగుంది, పుల్ల పుల్లగా టేస్ట్గా ఉంది, కొంచెం తీయగా కొంచెం పుల్లగా, నాటు కదా ఇట్లనే ఉంటాయి.
మమ్మీ వాళ్ళు వీడియో తీస్తున్నాడు. తర్వాత.
ఫోన్ చేస్తాను.
అయితే ఫ్రెండ్స్, నేనైతే చెప్పేది ఏంటంటే, మీకు ప్లేస్ ఉంటే కనీసం మీ ప్లేస్లోని ఒక జామ చెట్టు అయినా వేసుకోండి.
డాడీ వీడియో చూస్తున్నారు, తర్వాత ఫోన్ చేస్తాను.
ఏదో ఒక ఫ్రూట్ అయితే మీరు తినండి, మీ హెల్త్ అయితే బాగుంటుంది.
చెప్తానులే.
ఈ టిప్స్ అయితే మీరు ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, నేను చెప్పేది, ఇప్పుడు బయటికి వెళ్ళి ఫాస్ట్ ఫుడ్స్ అవి తింటారు, వాటి వల్ల అయితే మీకైతే ఏం యూస్ ఉండదు. అవి మనీ కూడా ఎక్కువ పెట్టాలి, వాటి వల్ల అయితే మీకు ఏం యూస్ ఉండదు. కానీ వీటి వల్ల అయితే మీకు యూస్ ఉంటుంది అనే వాళ్ళు అయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నేను చెప్పినవన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ గురించి మీకు తెలియకపోతే Anu's Vlogs అని కొట్టండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి, నా ఛానల్ వస్తుంది. అందులో నేను చెప్పిన వీడియోలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఇంకొక నలుగురికి చెప్పండి. నేను చెప్పే వీడియోలు కొందరికైనా యూస్ అవుతాయని నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి మన ఆరోగ్యం చెడిపోయినప్పుడు కాదు, మన ఆరోగ్యం బాగున్నప్పుడే మీరు ఇవి తినండి. తినడం వల్ల మన ఆరోగ్యం చెడిపోదు. నెక్స్ట్ అయితే మన పల్స్ అయితే పడిపోవు, రక్త కణాలు అయితే తగ్గిపోవు.
నెక్స్ట్ ఇంకోటి ఏమంటా అంటే 150 అమ్మ. ఏమక్క
ద్రాక్షాలు కావాలా?
బాగుంది స్వీటే.
తీసుకో. మంచివి తీసుకో.
అన్నీ మంచిగా చల్లగా ఉంది. బాగుంది. ఏం చేస్తున్నామా? ఏం చేస్తున్నామా? నెక్స్ట్ ఇంకోటి ఏమంటా అంటే 150 అమ్మ.
ద్రాక్షాలు కావాలా?
బాగుంది స్వీటే.
తీసుకో.
చేసానండి.
మంచివి తీసుకో.
అన్నీ మంచిగా ఉంది. ఇది చేసానమ్మా.